గుంజన నదిని దాటడానికి రహదారి లేక ఇబ్బంది పడుతున్న గుర్రప్పాలెం ప్రజలతో పాటు పలు గ్రామాల ప్రజలు, రైతులు పట్టించుకొని అధికారులు చోద్యం చూస్తున్న పాలకులంటూ ఎద్దేవా చేసిన కొంతమంది స్థానికులు, బాధిత రైతులు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక మండల కేంద్రం చుట్టూ దాదాపుగా అన్ని దిక్కుల నదులే ప్రవహిస్తున్నాయి. అయితే వీటిల్లోకెల్లా గుంజన నది పెద్దది. అందులో వచ్చే వరద రిపీట్ అందులో వచ్చే వరద ఉధృతికి శాశ్వత నివాసాలే కాక పెద్ద పెద్ద బిల్డింగులు సైతం వరద ఉధృతికి కొట్టుకుపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. రైల్వే కోడూరులో పలు దిక్కులు ప్రవహిస్తున్న గుంజన నదికి ఆగ్నేయ దిక్కున నదిని దాటిన అవతల వైపు వెళితే గుర్రపాలెం అనే గ్రామంతో పాటు పలు గ్రామాల ప్రజల యొక్క రాకపోకలే కాక అనేక మంది రైతులు ఒడ్డు అటువైపుకు వెళ్లే వ్యవసాయం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. అయితే వర్షాకాలంలో ఈ నది ప్రవాహ ఉధృతికి సకల ప్రాణకోటే కాక భారీ వాహనాలు సైతం దాటడం కష్టం. వరద వచ్చిందంటే నది అవతల ఒడ్డున ఉండే గుర్రపాలెం ప్రజల కష్టాలు వర్ణనాతీతమని చెప్పవచ్చు. ఆ గ్రామంలో నివసించే ప్రజలు నిత్యావసర సరుకులు కొనడం కోసం యువతల ఒడ్డుకు రావాలన్నా, ప్రతినిత్యం స్కూలుకు వెళ్లే పిల్లలు పాఠశాలలకు వెళ్లాలన్నా కర్మకాలి అత్యవసర పరిస్థితి ఏర్పడి గ్రామానికి సంబంధించిన వారు ఎవరైనా అనారోగ్యం పాలైతే వారు ఆసుపత్రికి చేరాలంటే వారి బాధలు భగవంతుడికి ఎరుక అన్నట్లు ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆ గ్రామం వెలిసి శతాబ్దాలు దాటుతున్నా మన దేశానికి స్వాతంత్రం వచ్చి దశాబ్దాలు గడిచి రకరకాల పార్టీలకు సంబంధించిన వారు పరిపాలించిన ఆ గ్రామానికి రహదారి లేకపోవడం అనేది ఎంతో దుర్భరమైన పరిస్థితిని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ దశాబ్దాల కాలంలో ఎన్నో ప్రభుత్వాలు మారినా ఆ రహదారి గురించి గాని, గుర్రపుపాలెం ప్రజల యొక్క కష్టాల గురించి గాని ఆలపించిన నాథుడే లేడని వారు ఈ మధ్యకాలంలో పలు ఆఫీసుల దగ్గర ధర్నాలు చేసిన దాఖలాలు కూడా లేకపోలేదు. ప్రస్తుతం వరద ఉధృతికి అక్కడ ఉన్న తాత్కాలిక రహదారి కొట్టుకుపోతే స్థానికులు, రైతులే కలిసి వారి సొంత నిధులను వెచ్చించి తాత్కాలిక రహదారిని ఏర్పరచుకోవడం జరిగిందని, ఇప్పటికైనా ప్రభుత్వాలు కనికరించి అక్కడ ఉన్న డంప్ యార్డు మరొక ప్రాంతానికి తరలించడమే కాక నదిని దాటడానికి శాశ్వత రహదారిని ఏర్పరచాలని కోరుకుంటున్నట్లు తెలుస్తోంది. అయితే ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం నదిని దాటడానికి శాశ్వత రహదారిని ఏర్పరిచేందుకు నిధులను మంజూరు చేసినట్లు తెలిసిందని, అయితే నది ప్రవాహం ఆగిన వెంటనే పనులు ప్రారంభిస్తారో లేక ఎలక్షన్ కోడ్ వస్తే ఆపేస్తారో అర్థం కాని పరిస్థితి ఏర్పడిందని స్థానికుల నుంచి గోప్యతా వార్తలు కూడా బలంగా వినపడుతున్నాయి. అయితే అటు రహదారి విషయంలోనూ ఇటు డంప్ యార్డ్ మరొక ప్రాంతానికి తరలించే విషయంలోనూ మున్ముందు ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది.
రెండు వేల ఎనిమిది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఈ ప్రతి సంవత్సరము నవంబర్లో వర్షాల వల్ల ఈ దారి కొట్టుకొని పోతే మేమే మా సొంత డబ్బులతో ఖర్చు పెట్టి వేయించుకుంటున్నాము. ఏ ప్రభుత్వం వచ్చినా ఈ దారి గురించి పట్టించుకునే దాఖలాలు లేవు. ఈ దారి వల్ల సుమారు నాలుగైదు గ్రామాలు ఈ దారిని నడుస్తాయి. వాళ్ళకి తిరుక్కొని ఎక్కడో దూరం నుంచి తిరుక్కొని పోతున్నారు. ఈ దారి చేస్తే అందరూ ఈ దారిన టౌన్లోకి రావడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇక్కడ ఎస్టీ కాలనీ ఉంది. కాలనీ వాళ్ళు పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఎన్ని సంవత్సరాల నుంచి దాన్ని మీ సొంత ఖర్చుతో అభివృద్ధి చేసుకుంటారు?
రెండు వేల ఎనిమిదవ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం జనవరిలో డిసెంబర్లోనో వర్షాలు కొట్టుకొని పోయిన తర్వాత మా సొంత డబ్బులతోటి మేమే ఖర్చు పెట్టి చేయించుకుంటున్నాము.
ఎంత ఖర్చు అవుతుంది ఈ సంవత్సరం?
నలభై యాభై వేలు అవుతుంది.
పంచాయతీ దృష్టికి కానీ, నాయకుల దృష్టికి కానీ, అధికారుల దృష్టికి కానీ తీసుకెళ్ళలేదా?
ఎన్నోసార్లు తీసుకెళ్ళాము, ఎవరు దీని గురించి పట్టించుకునే వాళ్ళు లేరు.
ఇది పక్కనే కోడూరు కోసం దూరంలో ఉండేటువంటి రోడ్డు. ఈ గుర్రప్పాలెం ఎస్టీ కాలనీ ఇక్కడ సుమారు నలభై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంది ఉంది ఊరు వెలిసి ఉన్నది. స్కూల్ స్కూల్కి వెళ్ళే పిల్లలు ప్రతి సంవత్సరము ఇరవై నుంచి ఇరవై ఐదు మంది స్కూల్కి వెళ్తున్నారు. పక్క చుట్టుపక్కల స్కూల్, ఎస్ఎంఎస్ స్కూల్కి, పక్కన స్కూల్కి అన్నింటికి వెళ్తూ ఉన్నారు. పిల్లలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు వెళ్ళడానికి. అందుకని చుట్టుపక్కల తోటల వాళ్ళు ఈ వాళ్ళని అందరినీ కలుపుకొని అంతా ఇంత డొనేషన్ చేసుకొని చేస్తాం. ప్రతి సంవత్సరం యాభై వేలు ప్రతి సంవత్సరం నా నవంబర్లో వర్షాలు రావడం, తెగిపోవడము, మేమే కష్టపడి చేసుకోవడం, సొంత నిధులతో అంతా చందాలు వేసుకొని చేసుకుంటా ఉన్నాము.
మీరు అధికారుల దృష్టికి కానీ, నాయకుల దృష్టికి కానీ తీసుకెళ్ళలేదు?
తీసుకెళ్ళామండి, చాలాసార్లు తీసుకెళ్ళాము, చాలాసార్లు వెళ్ళాము, చెప్పాము, అన్నికి అన్నికి అర్జీలు ఇచ్చాము, అన్నీ చేసాము. కానీ ఎక్కడ అన్నీ చేసాము, ఇంతవరకు మాకు ఏది దీనికి ఒక చూపించలేదు. అందరినీ అడుగుతానే ఉన్నాం. ప్రతి సంవత్సరం వర్షాలు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరిని అడుగుతూనే ఉంటాము. కానీ చివరికి మేమే చేసుకున్నాం, సొంత డబ్బులు పెట్టుకొని చేసుకుంటాము.
కాలనీ గుర్రపాలెం అని చెప్పి ఒక ఊరు ఉండాది. ఆ ఊరు నుంచి ఎస్టీ యానాది పిల్లలు చాలామంది కష్టపడి రైలు స్కూలు పోను రాను చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. చాలా దగ్గరికి పోవాలన్నా ఏదన్నా తీసుకెళ్ళాలని గుండాలపల్లి కాడ నుంచి అట్లా రోడ్లు తిరుక్కొని రెడ్డివారిపల్లి మీద తిరిగి వస్తున్నారు. ఎవరికన్నా బాగలేకున్నా ఉన్నా లేకున్నా వాళ్ళ గురించి మేము చాలా కష్టపడుతున్నారు జనాలు.
ఐదు కిలోమీటర్లు.
మేము ప్రతి నాయకుడి దగ్గరికి పోయినాము, ఒక నాయకుడని కాదు, రెండు వేల ఏడు నుంచి ఏ నాయకుడు ఏ ప్రభుత్వం వచ్చినా మేము చెప్పినా పట్టించుకునే నాదుడు లేడు. ఎవరి మీద మేము చూస్తాం చూస్తూ ఉంటారు. ఓట్లకు మట్టుకు వచ్చి అప్పుడు మాకు మాకు అంటారు కానీ మళ్ళీ ఎవరు పట్టించుకోరు. ఏ నాయకుడు కూడా అంతే, టీడీపీ కానీ కాంగ్రెస్ కానీ ఏ నాయకుడు కూడా వైసీపీ కానీ అందరూ అట్లే చేస్తున్నారు. మా ఇబ్బందులు ఆలకించే నాదుడు ఎవరు లేరు. దయవుంచి మాకు ఏదైనా కరుణ చూపించి రస్తా చూపించారంటే మా బిడ్డలుగా మేము బతికేదానికి అవకాశాలు ఉన్నాయి. చాలా దగ్గర పోయేదానికి ఆడవాళ్ళు ఒంటిగా పోవాలన్నా నీళ్ళలో పోలేకున్నారు. దానివల్ల మీరు దయ ఉంచి మా మీద కరుణ చూపించి ఏదైనా మాకు మేలు చేయమని ఏరుకుంటున్నాం. ఇదే ఎస్టీడీ కాలనీ కాడ Reddivaripalli Koduru to S T colony గుర్రపాలెనికి రోడ్డుకు మట్టి తోలుతూ ఉంటే చెరువులో బీగాలు పెరుక్కున్నారు. తుమ్మల సురేష్ మన ఎమ్మెల్యే వాళ్ళ తమ్ముడు రాజ రాజశేఖర ఎవరు అతను, ఎవరి బండ్లు అంటే ఎవరు అయితే మాకేమో అన్నారు. రోడ్డు మట్టి తోలుతూ ఉంటే ఒప్పుకోలేదు. చెరువులో మట్టిలో మట్టి ఎత్తా మట్టిలకి ఎత్తి కొట్టుకుంటా వాళ్ళు డబ్బులు తీసుకుంటా దానికే తోలుకుంటా ఉంటే గమ్మునుంటారు. దీనికి మట్టుకు తోలుకోవటం తోలుకున్నానికి రోడ్డు తోలుకుందని బీగాలు పెరకపోయినారు. నేను పోతే అయ్యా మా చెరువుకు నష్టమైపోతుంది, మా ఇంటి మీదకి వస్తాయి నీళ్ళు అన్నారు. ఎవరు తుమ్మల సురేష్, సురేష్ దాని పేరు సురేష్, బీగాలు నా దగ్గర పెరుక్కున్నారు డైరెక్ట్గా. అప్పుడు ఎమ్మెల్యే వాళ్ళ అమ్ముండే తులసమ్మ ఆయన రే పెద్ద ఆయన వచ్చి పంపిరంటే అప్పుడు ఇచ్చి పంపించారు. అట్లా కూడా జరుగుతుంది సార్. మేమేం చేయాలి చెప్పండి, ఎవరికి చెప్పుకోవాలి మా బాధ?
ఇక్కడ గుర్రపాలెం అనే ఉన్నది. గుర్రపాలెనికి దారి గుర్రపాలెనికి కానీ ఇటు కంపపల్లికి కానీ ప్రతి ఊళ్ళకి ప్రతి పల్లెకి కానీ ప్రతి ఊళ్ళకి ప్రతి దారి ఇదే. కానీ హాస్పిటల్కి పోవాలన్నా ఒక పాలెం బాగాల ఒక దేనికైనా ఎక్కడైనా పోవాలన్నా కాడ ఇక్కడ నుంచి పోవాలకుండా పోలేకుండా ఎక్కడ రెడ్డేరుపల్లి కాడ ఆడా దిగిపోయింది, ఏడా దిగిపోయింది. ఎట్ట పోవాలని ఒక హాస్పిటల్ పోవాలన్నా స్కూల్ పిల్లలకు పోవాలన్నా ఎట్ట పోతారు? ఈ ప్రభుత్వం ఇన్ని మన ఇన్ని రోజుల నుంచి తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ప్రజల కోసం చేయాలి కదా. ప్రజల కోసం ఎందుకు వస్తారు? ఓట్ల కోసం. ఓట్ల కోసం వచ్చేటప్పుడు ఈ ప్రజల కోసం ఏం చేస్తారు? వీళ్ళు ఎట్టపోతారు? ఏం కథ? ఇప్పుడు హాస్పిటల్ పోయి మన వారం రోజులు హాస్పిటల్ జ్వరం వచ్చి వంక దిగిపోయినప్పుడు ఒక్కరు బల్లాకుండా రెడ్డి వెళ్ళి దిగిపోయింది, ఏడా దిగిపోయింది. ఎట్ట పోవాలి హాస్పిటల్కు? పిల్లలు స్కూల్కి ఎట్ట పోవాలా? ఎట్ట తిరుక్కుని ఇంక ఎట్టనా రోడ్డు దీనికి? ప్రజలు ఏమైనా ఆలోచన చేస్తారా? వీళ్ళు ఇన్ని రోజుల నుంచి వస్తారు, ఎట్ట చేస్తారు, ఏం కథ పడుచుకుంటారా? ఓట్ల బుద్ధి వచ్చి ఏమ్మా మాకు తెలుగుదేశానికి ఏంటి, కాంగ్రెస్కి ఏంటి, దానికి దేనికి అడిగిపోతారే. ఒకరన్నా ప్రజల గురించి ఏమైనా మాట్లాడుతున్నారా? ఇన్ని రోజులు బండ్లు తిరగల. ఇప్పుడు ఆ స్కూల్ బాగా పది రోజుల నుంచి ఇట్లా కాడ కూర్చోన్నారు. వాళ్ళు ఎట్ట చదువులు ఎట్టా, వాళ్ళ హాస్పిటల్కి ఎట్టా? ఏమన్నా ఒకరి నుంచి ఆలోచన చేస్తారా? ఇప్పుడు ఇప్పుడు ఇంకేమైనా దారి ఉంటే పరంగా ఇంకొక దారి ఉంటే ఎట్ట దారి ఉండక పోతారు అనుకోవచ్చు. ఏ దారి ఉండదు ఇక్కడ, ఏ దారి లేదు. అటువంటిప్పుడు ప్రజల గురించి పరుచుకొని వీళ్ళకి ఏమైనా రోడ్లు చాలగాడ పోవాలి, చట్లగాడ పోవాలా? ఇప్పుడు కావిలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి తిండి తీర్థాలు ఎట్టా?
చేసి శాంక్షన్ కూడా వచ్చింది. శాంక్షన్ వచ్చి ఇంకా స్టార్ట్ చేసే సమయంలో ఎలక్షన్ కోడ్ రావడం, ఈ వచ్చిన కొత్త ప్రభుత్వం దాన్ని క్యాన్సిల్ చేయడం అవన్నీ జరిగినాయి. అందువల్ల ఈ ఈ వచ్చిన కొత్త ప్రభుత్వం నుంచి మేమేమి చేయలేని పరిస్థితి.
ఆ రోజు కావాలంటే మీ దగ్గర నా దగ్గర జియో ఉంది కూడా ఇస్తాను. ఆ రోజు ఇది దీనికి అండర్లో లెవెల్ బ్రిడ్జి కాజ్వే టైపులో చేయడానికి ప్రయత్నం చేసినాం. దానికి సంబంధించిన పేపర్లు నా దగ్గర ఉన్నాయి, చూపిస్తాను. ఈ ఐదేళ్ల కాలంలో జరగలేదు కాబట్టి మేము చేయలేని అనిశ్చిత పరిస్థితిలో ఉన్నాం. ఇప్పటి నుంచే కాదు, అప్పటి నుంచి కూడా ఇక్కడ స్థానికంగా ఉండే రైతులు, కొంతమంది ఇక్కడ ఉండే వ్యక్తులు, స్థానికులు అంతా కలిసి ప్రతి సంవత్సరం వాళ్ళ సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకొని దీన్ని తయారు చేయడం. నాకు ఇక్కడ పొలం ఉంది కాబట్టి నేను కూడా నా కాంట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా పాలకులు, నాయకులు, అధికారులు దీనిపై దృష్టి పెట్టి దీనికి శాశ్వత పరిష్కారం చేయించే విధంగా ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటాము.
అనంతరాజంపేట దగ్గర ఏ ఏరియాలో డంప్ చేసేయడానికి అవకాశాన్ని కల్పించారన్న?
దానికి సంబంధించిన పేపర్ నా దగ్గర ఇంటి దగ్గర ఉన్నది. మీకు కావాల్సిందే దాని సర్వే నెంబర్లన్నీ కూడా నేను ఇస్తాను.